గొబ్బెమ్మ పూజలో మీకు నేను ఇది చూపించడం మర్చిపోయానండి. అమ్మవారికి అమ్మవారి అలంకరణ సెట్ దొరుకుతుంది. అది అందులో చిన్న గాజులు వస్తాయి అమ్మవారి కోసము ప్రత్యేకించి. ఆమెకి ఆకుపచ్చ ఎరుపు ఇష్టం కనుక ఇలా అమ్మవారికి ఆకుపచ్చ ఎరుపు గాజులు, కొత్త గాజులు సమర్పణ చేస్తున్నానండి. అలాగే నల్ల పూసలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నల్ల పూసల సమర్పణ కూడా చేస్తున్నానండి. నల్ల పూసల సమర్పణ చేస్తున్నాను అమ్మవారికి. అలాగే అమ్మవారికి అలంకరణ వస్తువులైన అద్దము, అమ్మవారికి అద్దం చూపించి అమ్మవారికి అద్దం సమర్పణ చేస్తున్నాను. అలాగే అలంకరణ వస్తువుల్లో భాగమైన దువ్వెన, అమ్మవారికి కాటుక. అయితే మనం ఏదైతే వస్తువులతో అలంకరించుకుంటామో అమ్మవారికి కూడా అవే అలంకరణ వస్తువులు. పసుపు, కుంకుమ, గంధపు డబ్బా, అలాగే అమ్మవారి కబళీ బంధానికి రబ్బరు బ్యాండు, అలాగే అమ్మవారికి ఈ రోజులు తగ్గట్టు బొట్టు, అమ్మకి సమర్పించడానికి పువ్వులు. ఇవి మంచి పన్నీర్ రోజా అండి అమ్మవారికి. ఇప్పుడు నేను ఈ చామంతి పూలతో మరియు ఈ రోజా పూలతో అమ్మవారికి అష్టోత్తర శతనామాలు మరియు లలిత ఇంకా కుంకుమ పూజ చేయబోతున్నాను. ఇలా 2 పూట్ల చేసుకుంటానండి అమ్మవారి దయతోటి. ఇవి అలంకరణకి పెడుతున్నాను. తర్వాత పూజ చేసేటప్పుడు 108 పువ్వులతోటి అమ్మవారికి చేసుకుంటాను. మనం పూజ చేసేటప్పుడు పువ్వుకి వెనక ఈ తొడిమ ఉండకూడదు. అలంకరణ చేసేటప్పుడు అలా పెట్టచ్చు. అష్టోత్తరం చేసేటప్పుడు మాత్రం వెనక తొడిమ లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అమ్మవారికి సాయంత్రం నివేదించడానికి వడపప్పు, పానకము, కొబ్బరికాయ, పండ్లు, పాలు. ఇదిగోండి తల్లికి కొట్టిన గొబ్బి కూరల పాలవెల్లి. గొబ్బి కూరలు ఇలా అన్ని రకాల కూరగాయలు, పండ్లు కూడా కట్టచ్చు. ఇలా అరటి పండ్లు కూడా కట్టచ్చు. కూరగాయలతో మాత్రం మనము ఆఖరా రోజు గొబ్బి పులుసు పెట్టి అమ్మవారికి నివేదన చేస్తాము.
ఇదండి ఈరోజు విశేషాలు. మళ్ళీ ముక్కనుమ రోజు అమ్మవారిని తిరిగి సాగనంపేటప్పుడు, ఓలలాడింపప్పుడు మరొక వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. గొబ్బి దేవతాయే నమః. మీ అందరూ కూడా నమస్కరించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందండి.